ఓం గణేశ శారదా గురుభ్యో నమః. మరి ఈరోజు విజయవాడలో అమ్మవారి యొక్క అవతారము మహర్నవమి పర్వదినము. విజయవాడలో అమ్మవారి యొక్క అవతారాన్ని మహిషాసురమర్దినిగా అలంకార అలంకారం చేస్తారండి. మరి ఆ అమ్మవారిని ఆ అలంకారం చేయటానికి పదహారు చేతులతో అమ్మవారికి. ఈ మహిషాసురమర్దిని చేసేటప్పుడు కింద మహిషుడు తల కూడా పూజింపబడుతుందండి చూడండి. అంటే వాడు రాక్షసుడైనా అమ్మవారి చేతిలో సంహరించబడేటప్పటికీ వాడు పుణ్యగతిని పొందగలిగాడండి. అలాగే శిశుపాలుని చంపినప్పుడు కూడా కృష్ణుడు చక్రాయుధంతో ఖండిస్తే అతని తేజస్సు వెళ్ళి కృష్ణుడిలో గెలిచిందండి. అప్పుడు ధర్మరాజు నారదుని ప్రశ్నిస్తాడు, ఏంటి దుర్మార్గుడు కదా అంటే, ఏదైనా సరే భగవంతుడి చేతిలో మరణం పొందినప్పుడు వాళ్ళకు ముక్తి లభిస్తుంది అని మనకి పురాణ కథలు చెబుతుంటాయండి. అలాగే ఆ మహిషాసురమర్దిని దాంట్లో మహిషుడు కూడా అమ్మవారి యొక్క చిత్రపటంలో మనకు పూజలు అందుకుంటూ ఉంటాడు వాడి తల. మెయిన్ ఏంటంటే ఈ మహిషాసురుడు ఒక వరం ఉందటండి, చావు లేకుండా ఇమ్మంటే బ్రహ్మ కుదరదన్నాడు. అయితే దేవదానవులు ఎవ్వరు కూడా మగవాళ్ళ చేత చావు లేకుండా అయ్యి ఆడవాళ్ళు నన్నేం చేస్తారులే అని అహంకారంతో ఆడవాళ్ళని అడగడం మానేసాడండి. సరే, దేవలోకం మొట్టమొదటి ఏంటంటే వీళ్ళు తపస్సు అయిపోగానే వరం పొందగానే దేవలోకంలోకి వెడతారు, ఇంద్రుడి సింహాసనం ఆక్రమిస్తారు, యజ్ఞాలు పాడు చేస్తారు, ఇంకా ఆ రాక్షస పనులన్నీ చేస్తుంటారండి. అప్పుడు వాళ్ళందరూ మీటింగ్ ఏంటో ఆలోచించారు. అప్పుడు విష్ణు అన్నట్ట బ్రహ్మని, ఏమయ్యా నీ ఇష్టం వచ్చినట్టు వరాలు ఇస్తావు, ఎలాగా ఇప్పుడు ఎవరు చంపుతారు వాడిని? సరస్వతి చంపుతుందా, లక్ష్మీదేవి చంపుతుందా, ఎవరు చంపుతారా మహిషాసురుడు అంటే, అప్పుడు వాళ్ళందరూ ఆలోచించి వాళ్ళల్లో ఉండే శక్తులన్నీ స్త్రీ రూప శక్తులన్నీ ఒకటో రాశిభూషంగా చేశారటండి. చూడండి, అక్కడ అదే అమ్మవారి యొక్క శక్తి అండి. విష్ణువు యొక్క శక్తి వస్తే దాన్నే వైష్ణవి శక్తి అంటారు. బ్రహ్మ యొక్క సరస్వతి శక్తిని బ్రాహ్మీ శక్తి అంటారండి, లక్ష్మీదేవి శక్తి సరస్వతి. ఇలా అందరూ ఇదేంటి శచీదేవి యొక్క శక్తి ఇస్తే అదే అక్కడ వర్ణిస్తారండి వాళ్ళు. శివుని తేజము చేత శ్వేతవర్ణము కలిగే అగ్నిచే కన్నుల అమరే కాంతి ఆ అమ్మవారండి మహిషాసురమర్దిని యొక్క రూపం. బ్రహ్మ తేజాన సుప్రభ కలిగే దంతాల, విష్ణు తేజము చేత వివిధ భుజములు పద్దెనిమిది అష్టాదశ భుజాలండి ఆ మహిషాసురమర్దిని అమ్మవారికి. తర్వాత ధనదు తేజము తేజ ఘన నాసిక, కుబేరుడి వలన చక్కటి నాసిక వచ్చిందండి ముక్కు. వాయువు చే చెవులు వన్యమీర, వాయుదేవుడి వల్ల చెవులు వచ్చినట్టండి. ఇంద్రచేదాన నడుము, భూమి చే నితంబములు. ఈ విధంగా అష్టాదశ భుజా విరాజమాన దివ్యభూషణ భూషిత దేవి వెలసే ఆ మహిషాసురమర్దిని ఆ మహిషాసురుడిని సంహరించింది.